నన్ను ఎవరు ముట్టుకున్నారు? ముందుకు రండి.
అది నేనే. నీ వస్త్రపు అంచు నిజంగా నీ అంచు మాత్రమే. నువ్వు అపవిత్రం కాలేదు.
నా వస్త్రం ఎందుకు?
నన్ను క్షమించండి, నేను అడిగి ఉండాల్సింది. కానీ మీరు నన్ను తాకితే అది ధర్మశాస్త్రం ప్రకారం మిమ్మల్ని అపవిత్రం చేస్తుంది. నేను రోగంతో నన్ను 12 ఏళ్లుగా నాకు రక్తస్రావం ఉంది, దాన్ని ఎవరు ఆపలేకపోయారు. కానీ నేను మీ వస్త్రపు చెంగు తాకగలిగితే చాలని నమ్మాను.
నా కుమార్తె.
నేను ఎవరి కూతుర్ని కాను.
నా కుమార్తె చాలా కాలం నుంచి పోరాడుతుందని నాకు తెలుసు. నువ్వు అలసిపోయి ఉండాలి, అది నిజం. సమాధానముతో వెళ్ళుము. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది.